హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చేసుకుంటున్న రెసిపీ ఉప్మా. అదేనండి, గోధుమ రవ్వతో చేస్తారు కదా, ఆ ఉప్మా చేసి చూపించబోతున్నాను. ఇందుకోసం కావాల్సిన పదార్థాలు: తరిగి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, టమాటా ముక్కలు, క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, పోపు దినుసులు, కొద్దిగా జీడిపప్పు పలుకులు, తగినంత సాల్ట్, తగినంత ఆయిల్, గోధుమ రవ్వ. ఇవండి ఇందుకోసం కావలసిన పదార్థాలు. ముందుగా నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఉప్మా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇందులో మీరు జీడిపప్పు బదులు పల్లీలు కూడా వేసుకోవచ్చండి. నేను జీడిపప్పు వేసి చూపించబోతున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ వెలిగించుకుందామండి. రవ్వ వేయించుకుందాము. రవ్వను వేయించుకున్న తర్వాత పోపు వేసుకుందాము. రవ్వను వేయిస్తే ఉప్మా కొంచెం టేస్ట్గా ఉంటుందన్నమాట. అందుకని వేయించుకుంటే బాగుంటుంది. దోరగా వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం పోపు వేసుకుందాము. ఉప్మాకి వేయించుకున్నాక దీంట్లోనే పోపు వేసుకుందాము. ఇందులో ఆయిల్ వేస్తున్నానండి. తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పోపు దినుసులు వేసుకుందాము. ఆయిల్ హీట్ అయిందండి. పోపు దినుసులు వేయించుకుందాము. తర్వాత జీడిపప్పు ముక్కలు వేసాం కదా, ఇవి వేయించుకుందాము. జీడిపప్పు ముక్కలు కూడా వేగిపోయాయి కదా. ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు, క్యారెట్ ముక్కలు, ఆనియన్ ముక్కలు, అల్లం, టమోటా ముక్కలు అన్నీ వేసి బాగా వేయించుకుందామండి. బాగా మగ్గనిద్దాము. వీటన్నింటినీ బాగా మగ్గించుకుందాము. ఇందులోనే కాస్త సాల్ట్ వేస్తే అవి తొందరగా మగ్గిపోతాయి.
పోపు అంతా మగ్గిపోయింది కదండి. ఆనియన్ ముక్కలు, టమోటా, క్యారెట్ అన్నీ మగ్గిపోయాయి కదా. ఇప్పుడు మనం ఇందులో వాటర్ వేసుకుందాము. ఇదిగో చూడండి, ఈ కప్పుతోనే రవ్వ తీసుకున్నాను, ఒక కప్పు. ఇందులో మీరు 3 కప్పులు వాటర్ వేసుకోండి. 3 కప్పులు, 3 2.5 కప్పులైనా తీసుకోండి. ఎందుకంటే అది రవ్వ కదా, పీల్చేస్తుంది మొత్తము. అప్పుడే మీకు బాగా కొంచెం స్మూత్గా వస్తుందన్నమాట ఉప్మా, టేస్ట్గా ఉంటుంది. ఒక కప్పుకి 3 కప్పులు వేసాను వాటరు. ఇది బాగా మరిగిన తర్వాత మనము దీంట్లోనే రవ్వ వేసుకుందాము. ఇందులోనే చూడండి, వాటర్ మరుగుతున్నాయి కదా, మనం ఇందులో రవ్వ వేసేసుకుందామండి. రవ్వ వేస్తున్నాను. వేసేటప్పుడు ఇలా కలిపెడుతూ ఉండండి, లేకపోతే గడ్డ కట్టేస్తుంది. ఇందులోనే మనము బీన్స్, గ్రీన్ పీసు అవి కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. పిల్లలు అవి ఫ్రై చేస్తే తినరు కదా, క్యారెట్ ఫ్రై, బీన్స్ ఫ్రై అవన్నీ చేస్తే తినరు కదా, ఇలా ఉప్మాలో వేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇప్పుడు మీరు గమనించారో లేదోనండి, పిల్లలకి ఆల్మోస్ట్ స్పెట్స్ వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? క్యారెట్, కరివేపాకు ఇవి తింటే కదా వాళ్ళు. ఇంత చిన్న చిన్న పిల్లలకి కంటి చూపు లోపం ఏముంటుందండి? కాల్షియము, విటమిన్స్ అందకపోవడం వల్లే కదా, ప్రోటీన్స్, విటమిన్స్ అందకపోవడం వల్లే కదా. అందుకనేసి మీరు ఇలా వాళ్ళకు కనిపించకుండా ఉంటాయి కదా, ఇలా చేసి పెట్టేస్తే ఇష్టంగా తింటారండి. చూడండి, ఉప్మా దగ్గర పడుతుంది. దీన్ని మనం మళ్ళీ సిమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ అలా వదిలేద్దాము. మూత పెట్టి దీని మీద వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకొని దగ్గర పడిపోతుంది. ఇప్పుడే సాల్ట్ కూడా చెక్ చేసుకోండి. వాటర్ వేసారు కదా, వాటర్లోనే సాల్ట్ కూడా చెక్ చేసుకొని ఉండండి. నేను ఇప్పుడు చెప్తున్నాను ఆ విషయము, మర్చిపోయాను. ఇంతేనండి, ఉప్మా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కాసేపు దీని మీద మూత పెట్టేసి కాసేపు అలా వదిలేద్దాము. ఇంతేనండి, ఉప్మా రెడీ అయిపోయింది. దీంట్లోకి మనము పుట్నాల చట్నీ కానీ పప్పుల పొడి కానీ ఏదైనా వేసుకొని తినచ్చు. నేను మామిడికాయ ముక్క వేసానమాట, ఆవకాయ. ఇందులో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. బాయ్.